VB9 Telugu media YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్కి కాల్ చేయండి. భారత కమ్యూనిస్టు పార్టీ తెలంగాణ రాష్ట్ర పిలుపులో భాగంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలను పురస్కరించుకుని రాజన్న సిరిసిల్ల జిల్లా సిపిఐ పార్టీ జిల్లా కార్యాలయంలో వారోత్సవాల ముగింపు సభను నిర్వహించడం జరిగింది. బద్దం ఎల్లారెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సమావేశాన్ని ఉద్దేశించి సిపిఎం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ గుంటి వేణు, పంతం రవి, మీసం లక్ష్మణ్, కడారి రాములు మాట్లాడుతూ 1947 ఆగస్టు 15న దేశానికి స్వాతంత్రం వచ్చినా తెలంగాణ మాత్రం నిజాం నియంతృత్వంలోనే ఉందని, అణిచివేతలను, నిర్బంధాలు, హింసలు ఎన్ని ఎదురైనా భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం కామ్రేడ్ రవి, నారాయణ రెడ్డి, కామ్రేడ్ బద్దం ఎల్లారెడ్డి, కామ్రేడ్ ముగ్దుం మెయినుద్దీన్ పిలుపుతో బందుకులు, బరిషెలు, కారం, గొడ్లను అందుకుని తెలంగాణ ప్రజలు నిజాం నవాబు నిరంకుశత్వానికి వ్యతిరేకంగా భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో పోరాటాలు చేశారన్నారు. 1947 నుండి 1948 సెప్టెంబర్ 17న తెలంగాణకు విమోచనం లభించేంత వరకు ఎనలేని పోరాటాలు సిపిఐ చేసిందన్నారు. ఇందులో భాగంగా 3000 గ్రామాలు విముక్తం చేసే క్రమంలో 4500 మంది తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వీరులు అసువులు బాసారని, వారిని స్మరించుకోవడం కోసమే సెప్టెంబర్ 11 నుండి 17 వరకు తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలను నిర్వహిస్తున్నామని వారు తెలిపారు. ఈ ప్రాంతానికి చెందిన బద్దం ఎల్లారెడ్డి, సింగారెడ్డి, భూపతిరెడ్డి, అనభేరి ప్రభాకర్, గడ్డం తిరుపతిరెడ్డి వంటి వారి జీవిత చరిత్రను భవిష్యత్తు తరాలకు తెలవడం కోసం పాఠ్యపుస్తకాల్లో చేర్చాలని అన్నారు. బద్దం ఎల్లారెడ్డి, సింగారెడ్డి, భూపతిరెడ్డిల విగ్రహాలను సిరిసిల్లాలో ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలను అధికారికంగా నిర్వహించాలన్నారు. ఈ సమావేశంలో నల్ల చంద్రమౌళి, అజ్జవేణు, కెవి అనసూర్య, సోమ నాగరాజు, తిరుపతిరెడ్డి, మంత్రి చంద్రయ్య, గాజుల పోషెట్టి, ఎల్ల సత్తమ్మ తదితర నాయకులు, సిపిఎం పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కామ్రేడ్ నల్లచంద్రమౌళి గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాము.
అధ్యక్షులు, జిల్లా కార్యదర్శి, నాయకులు, ఇవాళ మనము సాయుధ రైతాంగ పోరాటం ముగిసిన తర్వాత మనకు స్వాతంత్రం వచ్చింది. దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఆనాడు పెత్తందారుల యుగం, అప్పుడు పనిచేసే వారికి కూలి ఇవ్వకుండా వెట్టి చాకిరీలు చేయించుకుంటూ మన జమీందారులు మనను బాగా అణగదొక్కేటువంటి పరిస్థితి. అప్పుడు ముఖ్యంగా బద్దం ఎల్లారెడ్డి, మగ్దుం మొయినుద్దీన్, ఇంకా ఇలాంటి నాయకులు మన పోరాటం లేవదీసి రైతాంగ పోరాటం బందూకులు పట్టుకొని పోరాటం చేసినారు. ఆనాటి చరిత్ర మా ఊరి పక్క పోరనే బైరంపల్లి అని ఉంటుంది ఊరు. ఆ ఊరినాక నెలకు నేను పుట్టిన ఈ పోరాటం అయినాక అప్పుడు ఈ రజాకారులు అనే వాళ్ళు ఊళ్ళ మీదకి వస్తే ఈ బహిరంగంగా మరి హింసించేటువంటి వాళ్ళు వాళ్ళని తప్పించుకునే కోసానికి మా ఊరంతా ఇలాంటి వ్యవస్థలో ఆనాడు మన కోసం త్యాగం చేసి అమరులైనటువంటి వారికి.
సిరిసిల్ల జిల్లాలో జరుపుకుంటా ఉన్నాం. మరి భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి నుండి విముక్తి కోసం దున్నేవాడిదే భూమి కావాలని ఆనాడు ఎందరో అమరులు అదే క్రమంలో స్వాతంత్ర్య పోరాటంలో కూడా పాల్గొనడం జరిగింది. మరి ఆ రోజు జరిగిన ఆ పోరాటాన్ని ఇప్పుడున్న అసలు ఆ పోరాటంలో అసలు ఆనవాళ్ళు కూడా లేని మతోన్మాద బీజేపీ పార్టీ ఈరోజు ఆ పోరాటము భూమి కోసం కాదు, ముస్లింలకు వ్యతిరేకంగా, నవాబులకు వ్యతిరేకంగా హిందువులకు చేసిన పోరాటం అని చెప్తా ఉన్నారు. మరి మనం చూసినట్లయితే ఆ రోజు ఆ పోరాటంలో ముస్లింలు కూడా అమరులయ్యారు. వారిలో ప్రధానులు అగ్రగణ్యులైన ముగ్దుం మొయినుద్దీన్ గారు కూడా ఉన్నారు. అదే క్రమంలో మహిళలు కూడా ఆ పోరాటానికి వన్నె తెచ్చిన వారిలో చాకలి ఐలమ్మ గారు, మల్లు స్వరాజ్యం గారు కూడా ఆ పోరాటంలో అసువులు బాసిన విషయం మనందరికీ కూడా తెలుసు. మరి ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే ఆ పోరాటాన్ని పూర్తిగా వక్రీకరించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దీన్ని ప్రజలంతా కూడా గమనించాలి. అదే క్రమంలో ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము, కేంద్రంలో అధికారంలో బీజేపీ కానీ, రాష్ట్రంలో అధికారంలో నూతనంగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కానీ ప్రజల సమస్యలను పట్టించుకోకుండా ప్రజలను తప్పుదారి పట్టించే విధంగా మరియు ఓట్ల కోసం మాత్రమే వారి సమస్యలను ఏమాత్రం పట్టించుకోకుండా ఓట్ల కోసం మాత్రమే వారికి కనీస తాయిలాలు ఇస్తూ వాళ్ళని ఓటు బ్యాంకుగా మార్చుకుంటున్నారు తప్ప శాశ్వత పరిష్కారం చేయడం లేదు. మనం ప్రస్తుతం చూస్తున్నట్లయితే సిరిసిల్లలోనే గత ప్రభుత్వం చేసిన పాపాల ఫలితంగా గత 8 మాసాలుగా సిరిసిల్లలోని పవర్లూమ్ వస్త్ర పరిశ్రమ పూర్తిగా కుదేలై కనీసం కుటుంబాలను పోషించుకోలేని పరిస్థితి మనం స్పష్టంగా మన కుటుంబాల్లో చూస్తూ ఉన్నాం.
అదే క్రమంలో కేంద్రంలో అధికారంలో బీజేపీ పార్టీ కూడా మనం పోరాడి సాధించుకున్న 44 లేబర్ చట్టాలను కుదించి వేసి కార్మికులకు తీవ్రమైన అన్యాయం చేస్తూ ఉంది. అదే క్రమంలో మనం చూసుకున్నట్లయితే రైతులకు రావాల్సిన కనీస వేతనాలు కూడా ఇవ్వకుండా రైతులు సుమారు 16 మాసాల పాటు ఢిల్లీ చుట్టూ కూడా అనేక రకాల ఆందోళన పోరాటాలు చేసి 1100 మంది అమరులైనా కానీ ఇక అక్కడ బీజేపీ ప్రభుత్వానికి కూడా పట్టడం లేదు. మరి ఆ క్రమంలోనే మనం ఇప్పుడు ఈ సాయుధ పోరాట వారోత్సవాలు జరుపుకుంటా ఉన్నాము. మిత్రులారా, మన మధ్య మొన్నటి వరకు ఉండి మన కార్మిక వర్గానికి ఎంతో సేవ చేసిన వేముల సాయి గారు, అట్లాగే మనందరికీ సుపరిచితుడైన సామల మల్లేశం గారు, అట్లాగే నిన్నటి రోజునే మరణించిన సిపిఎం పార్టీ జాతీయ కార్యదర్శి సీతారాం ఏచూరి గారికి 2 నిమిషాలు మనం లించుని మౌనం పాటించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జోహార్ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమర వీరులకు.
నిజాములు ఆనాడు నైజాము అనేటువంటి వాళ్ళను తరిమి కొట్టడంలో ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటం పిలుపునిచ్చినటువంటి మన బద్దా ఎల్లారెడ్డి, రావి నారాయణ రెడ్డి, పొద్దు మోనోద్దీను, దొడ్డి కొమరయ్య, చాకలి ఐలమ్మ, సర్వాయి పాపన్న వీళ్ళంతా తెలంగాణ సాయుధ పోరాటంలో అమరులైనటువంటి తెలంగాణ సాయుధ పోరాటం పిలిపించినటువంటి వాళ్ళు. ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటం ద్వారానే ప్రజలకు విముక్తి కావాలి. ఇలా వందలాది వేలాది ఎకరాల భూములన్నీ జమీందారుల దేశముఖుల చేతిలో ఉండేవి. ఆనాడు ప్రజలకు దున్నుకునే హక్కు లేదు, సంఘం పెట్టుకునే హక్కు లేదు, మాట్లాడే స్వేచ్ఛ లేదు. అప్పుడు ఎంతో ఘోరాతి ఘోరమైనటువంటి హింసలు జరిగినాయి గ్రామాలలో. ఇవాళ అక్కడ ఒక్కొక్క ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటం వీళ్ళు పిలిపించిన తర్వాతనే అక్కడ ఉన్నటువంటి నైజాములు తరిమి కొట్టి అక్కడ మనం తెలంగాణ విముక్తి కావడం జరిగింది. ఆనాడు మనం ప్రజలకు స్వేచ్ఛ లేదు, హక్కులు లేవు. ఆనాడు అప్పటికి భూములు కానీ ఇలా భూమి అంతా పెట్టుబడిదారుల పెద్ద పెద్ద జమీందారుల దేశముఖుల చేతిలో, దేశాయి గారి చేతిలో ఉండేవి. ఆనాడు భూములన్నిటి వాళ్లకు ప్రజలకు రావాలి, ప్రజలకు దక్కాలి, ప్రజలకు స్వేచ్ఛ రావాలి అని చెప్పి తెలంగాణ విముక్తి కావాలి, తెలంగాణ ప్రజలకు అన్యాయం జరుగుతుంది అనేటువంటి దాని మీద పెద్ద ఎత్తున పోరాటం చేసి ఆనాడు వేలాది ఎకరాల భూమిని ఇలా పేదలకు పంపిణీ చేయడం జరిగింది. ఆనాడు వేలాది ఎకరాల భూమిని ఇలా వేల ఎకరాల భూమిని ఆ బద్దా ఎల్లారెడ్డి నాయకత్వంలో ఆనాడు ప్రజలకు పంచిపెట్టడం జరిగింది. అప్పుడే మన తెలంగాణ సాయుధ పోరాటం పిలిపించిన తర్వాతనే తెలంగాణ విముక్తి అయింది తప్ప అంతకుముందు జమీందారుల చేతిలో పెద్ద పెట్టుబడిదారులు, ఆనాడు నైజాము తుర్కరాజులు మన మీద దాడులు చేసి విముక్తి కావడానికి అనేక పోరాటాలు చేసినటువంటి సిపిఐ పార్టీ ఆనాడు తరిమి కొట్టి వాళ్ళను తరిమి కొట్టిన తర్వాతనే మనకు తెలంగాణ విముక్తి అయింది తప్ప ఆ సాయుధ పోరాటం చేయకపోతే మనకి అలా స్వేచ్ఛ ఉండేది కాదు.
తెలంగాణ సాయుధ పోరాటం చేయడం మూలంగానే ఇలా తెలంగాణ ప్రజలకు స్వేచ్ఛ వచ్చింది. ఇలా సమానంగా బతకగలుగుతున్నాం అంటే ఆనాడు వాళ్ళు చేసినటువంటి త్యాగాలు, వాళ్ళు చేసినటువంటి పోరాట ఫలితంగానే ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పడేది. అప్పటి నుండే తెలంగాణ అన్యాయానికి గురవుతుందని చెప్పి వాళ్ళు తెలంగాణ సాయుధ పోరాటం పిలుపునివ్వడం జరిగింది. ఆనాడు దొడ్డి కొమరయ్య సుతం తొలి అమరుడు దొడ్డి కొమరయ్య కడివెండి గ్రామంలో దేశముఖ్ ఆయనకు వ్యతిరేకంగా ఆయన పోరాటం చేసిండు. వేలాది ఎకరాల భూమి అక్కడ దేశముఖ్ చేతిలో ఉండేది. అక్కడ ప్రజలు అనే వాళ్ళు వాళ్ళకి గట్టిగా పనిచేసే వాళ్ళు, ఏమి ఇచ్చేటోడు కాదు. అంత అణచివేతకు గురవుతున్నప్పుడు క్రమంలోనే దొడ్డి కొమరయ్య అక్కడ పోరాటం చేసి కడివెండి గ్రామం వరంగల్ జిల్లా అక్కడ చాలా సాయుధ పోరాటాన్ని పిలుపునిచ్చినప్పుడు దొడ్డి కొమరయ్య మొదటి అమరుడు. ఇలాంటి అమరులు చరిత్ర ఇలా పాఠ్య పుస్తకాలలో చేర్చాలి. ఇలా ప్రభుత్వాలు ఇలా తెలంగాణ సాయుధ పోరాట అమరవీరుల చరిత్రను ప్రభుత్వాలు పాఠ్య పుస్తకాలను చేర్చాయి. ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలకు ఈ చరిత్ర తెలవాలి. ఇలా బీజేపీ మతతత్వ పార్టీ ఏం చేస్తుందంటే ఈ చరిత్ర తెలియకుండా చేయడం కోసం, దీన్ని కప్పిపుచ్చడం కోసం వాళ్ళు వేరే ఆలోచన విధానాన్ని ప్రజలకు మళ్లించడం ప్రయత్నం చేస్తున్నారు. దానికి వ్యతిరేకంగా మనం అంతా పోరాటం చేయవలసిన అవసరం ఉన్నది కనుక మీరంతా పెద్ద ఎత్తున ఎక్కడికక్కడ ఇలా బీజేపీ మతతత్వ పార్టీకి వ్యతిరేకంగా మనం అంతా పోరాడాలని చెప్పి నేను పిలుపుకోవడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
పాత తరం నాయకులు ఉన్న వాళ్ళందరూ కూడా రావడం ఇది ఒక మంచి పరిణామం. సిరిసిల్ల, తంగళ్లపల్లి రెండు ప్రాంతాలకు సంబంధించినటువంటి మనం అనుకున్నటువంటి ముఖ్యులతోటి ఇవాళ ఈ యొక్క సభను, అంటే తెలంగాణ సాయుధ పోరాట అమరవీరులకు సంబంధించిన ముగింపు సభను జరుపుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఈ సభకు అధ్యక్షత వహించినటువంటి మిత్రుడు పంతం రవి గారు, అట్లే వేదికపై ఉన్నటువంటి జిల్లా కార్యవర్గ సభ్యులు, కౌన్సిల్ సభ్యులందరూ కూడా కమ్యూనిస్టు పార్టీ తరఫున, ముఖ్యంగా నా తరఫున మీ అందరికీ విప్లవ అభినందనలు. ముఖ్యంగా తెలంగాణ సాయుధ పోరాటం అనేటువంటిది 5 సంవత్సరాలు సుదీర్ఘంగా జరిగినటువంటి పోరాటం ఇది. ఈ పోరాటం మూలంగానే తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా 3000 గ్రామాలు విముక్తి జరిగినాయి. ఈ 3000 గ్రామాలు విముక్తి జరగటానికి యుద్ధ గెరిల్లాలైనటువంటి 4500 మంది కమ్యూనిస్టు కార్యకర్తలు ఈ గడ్డపై దున్నేవానికే భూమి కావాలని జాగీర్దారులకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా కొట్లాడి కమ్యూనిస్టు పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జమీందారుల నుంచి, జాగీర్దారుల నుంచి, భూస్వాముల నుంచి 10 లక్షల ఎకరాల భూమి పేదలకు పంచినటువంటి చరిత్ర తెలంగాణ రాష్ట్రంలో మన ప్రాంతంలో ఉంది. ఈ పోరాటాలు ఒక భాగం అయితే అసలు ఈ తెలంగాణలో ఉన్నటువంటి నైజాంకు వ్యతిరేకంగా పోరాటం చేయాలి. ఆ నైజాంను తరిమి తన్నాలి. ఆ నైజాం చేస్తున్న అరాచకాలకు వ్యతిరేకంగా, ఆ నైజాం చేస్తున్న వివక్షతకు వ్యతిరేకంగా, ఆ నైజాం చేస్తున్నటువంటి అణచివేతకు వ్యతిరేకంగా కనీసం తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలకు స్వేచ్ఛ లేనటువంటి పరిస్థితి తెలంగాణలో ఉండేది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా పోరాటం చేయాలంటే రావినారాయణ రెడ్డి, ముగ్ధు మోయినుద్దీను, అట్లాగే బద్దం ఎల్లారెడ్డిలు 1948 సెప్టెంబరు 11వ తారీఖున తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరూ తిరుగుబాటు చేయండి, ఈ తిరుగుబాటు చేయకపోతే, ఈ నైజాముని గడ్డ నుంచి ఎల్లగొట్టకపోతే మనకు భవిష్యత్తు లేదు, మనకు స్వేచ్ఛ లేదని పిలిపించినటువంటి రోజు సెప్టెంబర్ 11.
అది సెప్టెంబర్ 17 అంటే ఈ యొక్క 4500 మంది కమ్యూనిస్టు కార్యకర్తలు అమరులైన రోజు, అమరులైనటువంటి పరిస్థితి. 10 లక్షల ఎకరాలు ప్రజలు స్వాధీనం చేసుకున్నటువంటి చరిత్ర. అట్లాగే దాదాపుగా 3000 గ్రామాలు తెలంగాణలో నైజాం నుంచి విముక్తి చేసుకున్నటువంటి చరిత్ర. ఇదంతా కూడా కమ్యూనిస్టుల మూలంగానే జరిగింది. కాబట్టి ఈ కమ్యూనిస్టుల పోరాటానికి భయపడ్డటువంటి నైజాం సెప్టెంబర్ 11న, సారీ సెప్టెంబర్ 17న, 48 సెప్టెంబర్ 17న ఇక నేను ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండలేను కానీ అతను కాదు అనే ఉద్దేశంతో హైదరాబాద్ రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాలతో పాటు హైదరాబాద్ రాష్ట్రంలో జిల్లాలు, మహారాష్ట్రలో ఉన్నాయి, కర్ణాటకలో ఉన్నటువంటి జిల్లాలను కలుపుకొని అప్పుడున్నటువంటి నైజాం దగ్గర మోకరిల్లిన తర్వాత అప్పుడు సెప్టెంబర్ 17 మోకరిల్లిగా నేను ఉండలేనని చెప్పిన తర్వాత అప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ సైన్యం కూడా తెలంగాణ అడుగుపెట్టింది. ఆయన ఏమంటాడంటే ఈ యొక్క ఎవడైతే నైజాం ఉన్నాడో ఈ నైజాం మామూలంగానే సరెండర్ అయ్యిందని వాళ్ళు అంటారు. కాదు, ఎందుకు సరెండర్ అయిందంటే కమ్యూనిస్టుల మూలంగా. బద్దం ఎల్లారెడ్డి, రావి నారాయణ రెడ్డి, మన జిల్లాలో ఉన్నటువంటి సింగిరెడ్డి భూపతి రెడ్డి, రావి నారాయణ రెడ్డి, కుమ్మి పుల్లయ్య లాంటి వాళ్ళు, బండ తిరుపతి రెడ్డి లాంటి వాళ్ళు, ఇట్లా మార్వాడ ఆనందరావు లాంటి వాళ్ళు, చెన్నమనేని రాజేశ్వరరావు లాంటి వాళ్ళు కమ్యూనిస్టు పోరాటం, సాయుధ పోరాటం చేయడం మూలంగానే తప్పనిసరి పరిస్థితుల్లో నైజాం సరెండర్ అయింది. కాబట్టి దీన్ని ఏమంటున్నామంటే కమ్యూనిస్టులుగా మనము 1948 సెప్టెంబర్ 17 అనేది విలీన దినోత్సవంగా జరపమంటున్నాం ఈ ప్రభుత్వాలను. కాంగ్రెస్ కూడా అడుగుతున్నాం. దీనికి 1948 సెప్టెంబర్ మన తెలంగాణ పోయి భారతదేశంలో విలీనమైంది. అంతకుముందు బ్రిటిష్ వాళ్ళు ఉండ్రి. ఆ బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మనకి భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. భారతదేశానికి 1947 ఆగస్టున స్వతంత్రం వస్తే మన తెలంగాణకు మాత్రం స్వతంత్రం రాలే. మన తెలంగాణకి ఎప్పుడు వచ్చిందంటే స్వతంత్రం వచ్చిన తర్వాత 1947 ఆగస్టు 17న భారతదేశానికి స్వతంత్రం వస్తే మన తెలంగాణకు మాత్రం 1948 సెప్టెంబర్ 17వ తారీఖున స్వతంత్రం వచ్చింది. అందుకే ఆ స్వతంత్రం వచ్చినటువంటి దాన్ని భారత పాలకులను కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ దీన్ని అధికారికంగా నిర్వహించండి. సెప్టెంబర్ 11 అనేది మహారాష్ట్రలో అధికారికంగా విలీనమైన రోజు జరుపుతారు. సెప్టెంబర్ 11 అనేది కర్ణాటకలో విలీనాన్ని అధికారికంగా జరుపుతారు. కాబట్టి ఇవాళ మనం కూడా కోరేది ఏంటంటే తెలంగాణ సాయుధ పోరాటం అన్నది కమ్యూనిస్టుల మూలంగానే, తెలంగాణ సాయుధ పోరాటం అనేటువంటి ఎర్రజెండా మూలంగానే, తెలంగాణ సాయుధ పోరాటం అన్నటువంటి మనం చేసిన అనన్య త్యాగాల మూలంగానే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మనకి స్వేచ్ఛ ఉంది. మనం స్వేచ్ఛగా మాట్లాడుకుంటున్నాం, మనం స్వేచ్ఛగా సంఘం పెట్టుకుంటున్నాం, స్వేచ్ఛగా మాట్లాడుకుంటున్నాం, స్వేచ్ఛగా ఉంటున్నాం అంటే నైజాం రజాకార్ల నుంచి ఈ తెలంగాణ విముక్తి అయిందంటే కమ్యూనిస్టులే. ఇంతకుముందు రవణ చెప్పినట్టుగా ఈ యొక్క తెలంగాణలో జరిగిన ఈ పోరాటం ఏదైతుందో ఈ పోరాటాన్ని బీజేపీ ఏమంటుందంటే ఈ ముస్లింల మధ్య హిందువుల మధ్య గొడవగా చెప్తుంది. కాదు, ముస్లింలు కూడా చాలా మంది తెలంగాణ పోరాటం ప్రారంభించారు. ముస్లింలు కూడా ఈ సాయుధ పోరాటాన్ని పిలిపించిన అగ్రగణ్యులు కూడా ముగ్ధు మోయిన దుఃఖ ఆయన ఉన్నాడు. కానీ వాళ్ళ బీజేపీ హిందువులను వేరు చేసి ముస్లింలను వేరు చేసి ఓట్ల కోసము ఇప్పుడు ఆల్రెడీ ఎనిమిది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు కాబట్టి నెక్స్ట్ ఈ తెలంగాణ గడ్డపైన ప్రభుత్వాన్ని తీసుకురావాలంటే కుట్రతోటి హిందువులను ముస్లింలను అన్నదమ్ముల కలిసినటువంటి హిందూ ముస్లింలను బాయ్ బాయ్ ఉన్నటువంటి వాళ్ళను విడదీసి ముస్లింలకు వ్యతిరేకంగా ఇవాళ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ మత విద్వేషాలను సృష్టించే విధంగా ఇవాళ బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఆ విధంగా తెలంగాణలో ఉన్నటువంటి హిందూ ఓట్ల కోసమే, హిందూ రాజకీయాలను ప్రేరేపించడం కోసమే ఇవాళ బీజేపీ దాని అనుబంధంగా ఉన్నటువంటి అనేక రంగాలు ఇవాళ తీవ్రమైన ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. కాబట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు మనం పిలిపిస్తుంది ఏంది, రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి ప్రజలకు మనం పిలుస్తుంది అంటే ఇది తెలంగాణ సాయుధ పోరాటం అంటే హిందువుల ముస్లింల కొట్టాట కాదు. ఇది తెలంగాణ సాయుధ పోరాటం అనేది నైజాం రజాకార్లకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటం. ఈ పోరాటంలో దేశముఖులు, జమీందారులు, భూస్వాములు ఈ ప్రజలందరినీ కొల్లగొట్టి, ప్రజల శ్రమను కొల్లగొట్టి, పేదల జీవితాలను కొల్లగొట్టి, పేదల శ్రమను కొల్లగొట్టి లక్షలాది ఎకరాలు స్వాధీనం చేసుకున్నటువంటి ఈ నైజాం ఎవడైతే ఉన్నాడో ఆ నైజాం కింద ఉన్నటువంటి భూములు ఏవైతున్నాయో, నైజాం కింద ఉన్నటువంటి బురుజులు ఏవైతున్నాయో, నైజాం కింద ఉన్నటువంటి భూములన్నిటి తెలంగాణ ప్రజలకు వశం చేయడం కోసమే కమ్యూనిస్టులు ఇవాళ పోరాటం చేయాల్సి వచ్చింది. ఆ పోరాటాల మూలంగానే కదా 10 సంవత్సరాలు టీఆర్ఎస్ అధికారంలో ఉంది. ఆ పోరాటాలు చేయడం మూలంగానే ఇవాళ కాంగ్రెస్ అధికారంలో ఉంది. ఇవన్నిటి కూడా పునాది ఏంటంటే కమ్యూనిస్టులే.